శ్రీ గురుచరితము 27వ అధ్యాయము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవ దత్త జయ ఓం. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆ బ్రాహ్మణులు మూర్ఖులై మాతో వాదించుడు లేదా జయపత్రము నిండు అని ఎప్పుడు పట్టుదలతో పలికిరో స్వామివారు మీ మనోరథమే నెరవేరుగాక అనిరి. నామధారక, ఎలుక తన మరణము కొరకు సర్పము నుంచిన బుట్టను కొరికి అందు ప్రవేశించునటుల మిడుత ఆహారమని భావించి దీపజ్వాల మీద పడిన రీతిని ఈ తామస బ్రాహ్మణులు గురుమూర్తి ప్రభావము గ్రహింపజాలక మదోన్మత్తులై తమ మరణమును తాము కొని తెచ్చుకొనుటకు ఉద్యుక్తులైరి. అదే సమయమునకు ఆ వీధి నుండి ఒక చండాలుడు పోవుచుండెను. గురుమూర్తి తన శిష్యుని పంపి అతనిని సమక్షమునకు రప్పించెను. గురుమూర్తి అతనితో, నీవెవ్వడవు, ఏ జాతివాడు అని ప్రశ్నించిరి. వాడు దూరముగా నిలుబడి, గ్రామ బాహ్యముననున్న మాలువుల్లే నా నివాసము, నా పేరు మాతంగుడు, కడజాతి వాడను అని సమాధానము చెప్పి దూరమున నుండి దండ ప్రణామము ఆచరించెను. గురుమూర్తి కృపా దృష్టితో అతను ఒకసారి చూచి శిష్యుని చేతికి దండమునిచ్చి వాడున్న స్థలము నుండి వరుసగా 7 గీతలు గీయమని చెప్పెను. శిష్యుడట్లొనర్చ స్వామివారు ఆ చండాలుని మొదటి గీత మీదకు రమ్మనిరి. వాడట్లొనర్చ స్వామివారు వానిని నీవెవ్వడవని అడిగిరి. నేను మైందుడనని చెప్పెను. రెండవ గీత మీదకు రప్పించ కిరాతుడుననెను. మూడవ గీత మీదకు రాగా నదీ తీరము నుండు గంగాపుత్రుడను పేరుగల కాపును నేను. నాలుగవ గీత మీదకు రాగా రప్పించ తాను శూద్రుడను అనెను. ఐదవ గీత మీదకు రాగా అతనికి జ్ఞానోదయమై నేను సోమదత్తడునను వైశ్యుడను అని చెప్పాను. ఆరవ గీత మీదకు రప్పించి అడుగగా తాను గోదావరి అను పేరుగల క్షత్రియుడను అని చెప్పాను. ఏడవ గీత మీదకు రప్పించి నీవెవ్వడవని అడిగిరి. వాడు తాను బ్రాహ్మణుడననియు వేదశాస్త్రములు పఠించిన పండితుడననియు చెప్పెను. అప్పుడు గురుమూర్తి కొంచెము భస్మము చేత తీసుకొని అభిమంత్రించి అతని మీద చల్లి అతనితో, వేదశాస్త్రములు పఠించితినని చెప్పుచున్నావు, వాదము నిమిత్తము వచ్చిన ఈ బ్రాహ్మణులతో వాదించి వారిని పరాభవించమని చెప్పిరి. గురుమూర్తి కృపా దృష్టిచే కాకి హంస అయిన విధమున కడజాతివాడును మహాపండితుడయ్యను. వేదములను అనర్గళముగా పఠింపసాగెను. ఇట్టి అద్భుతము ఆ బ్రాహ్మణుల చూచిరి. వారికి భయము కలిగెను, నోరాడకపోయెను, హృదయము కంపించెను. వెంటనే వారు గురుమూర్తి పాదముల మీద పడి, స్వామి, మేము గురుద్రోహులము, మహాపాపమునర్చితిమి. మీరు సాక్షాత్తు ఈశ్వరావతారులు. తామసులమగు మాకు మీ మహిమ గ్రహించు సామర్థ్యం ఎక్కడిది? మీరు త్రిమూర్తి స్వరూపులు, సృష్టి స్థితి సంహారములు చేయు సమర్థులు. మా అపరాధము క్షమించి మమ్ముల కాపాడి రక్షింపుడని ప్రార్థించిరి. అప్పుడు స్వామివారు, మీరు ఎందరో బ్రాహ్మణులను పరాభవించితిరిగాన ఎవ్వరి ఆర్జితము వారు అనుభవించవలసిందే.
మీరు 12 సంవత్సరములు బ్రహ్మరాక్షసులయుందురు. మీకు ఇప్పటికీ పశ్చాత్తాపము కలిగెను. కాన 12 సంవత్సరములకు ఒక సద్బ్రాహ్మణుని వలన వేదములోని నారాయణానువాకమును వినగలరు. అప్పుడు మీకు పిశాచత్వము తొలగి సద్గతి లభించగలదు అని చెప్పి వారలను పంపించి వేసిరి. వారు గ్రామము దాటి బాహ్య ప్రదేశమునకు వచ్చుట తోడనే హృదయశూలతో మరణించుట తటస్థించెను. గురువాక్యము ప్రకారము వారు పిశాచత్వము నొందుటయు 12 సంవత్సరములకు తిరిగి వారు సద్గతి నొందుటయు తటస్థించెను. ఎవరు చేసిన కర్మఫలము వారు అనుభవింపవలసిందే సుమా. నామధారక, గురుమూర్తి యొక్క అనుగ్రహము వలన వేదవేత్త అయిన ఆ మాతంగుడు స్వామివారికి నమస్కరించి, స్వామి గురుదేవ, మీరు త్రికాలవేత్తలు. నేను పూర్వము వేదవేత్తనైన బ్రాహ్మణుడనై ఉండియు ఇట్టి నీచ జన్మమెందును ఎత్తవలసి వచ్చినది? దయయుంచి కారణము సెలవిండని ప్రశ్నించెను. అప్పుడు స్వామివారు పై అధ్యాయములో ఏ కర్మ చేసిన వారు ఎట్టి జన్మ నొందుదురో అట్టి కర్మ విపాకమును విపులముగా చెప్పగలరు. ఇది గురుచరితమున 27వ అధ్యాయం సమాప్తము. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.